కొన్ని రోజుల క్రితం కర్ణాటకలో GST నోటీస్ అనేది చాలా పెద్ద దుమారమే రేపింది. ఎందుకంటే ఒక ఫ్రూట్స్ అమ్ముకునే వ్యక్తి ప్రకాష్ అనే వ్యక్తికి అక్షరాల 29 లక్షల నోటీస్, GST notice అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా ఆ బజార్లో, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా అవాక్ అయిపోయారు. ఎందుకంటే ఒక ఫ్రూట్స్ అమ్ముకునే చిరు వ్యాపారస్తుడికి 29 లక్షలు అంటే not a joke. దీనికి నిరసనగా 2 రోజులు పాలు, పెరుగు, టీ అన్నీ క్లోజ్ చేయడం జరిగింది. అయితే అసలు విషయం ఏంటి, GST notice రావడం గల కారణం ఏంటి అని ఆరా తీయగా అతని యొక్క టర్న్ ఓవర్ వచ్చేసి అక్షరాల 1.63, అంటే 1 కోటి 63 లక్షల టర్న్ ఓవర్, 4 సంవత్సరాల టర్న్ ఓవర్, అంటే సంవత్సరానికి 40 లక్షల టర్న్ ఓవర్ జరిగింది. దానివల్లే ఈ నోటీస్ అయితే రావడం జరిగింది. అయితే ఇది సేల్స్ చేసినందుకైతే GST కాదు ఇది. ఎందుకంటే మన GSTలో కొన్నిటికి మినహాయింపు అనేది ఉంది, దాంట్లోనే ఫ్రూట్స్ కూడా వస్తుంది. అయితే ఇది ఫ్రూట్స్ సేల్ చేసినందుకైతే GST కాదు, కానీ ఒకే UPI ఐడిలో 4 సంవత్సరాల నుంచి అతను అనేది టర్న్ ఓవర్ జరుగుతూ ఉంది. బ్యాంక్ అకౌంట్స్ అయితే ఏమి చూసుకోలేదు, బ్యాంక్ అకౌంట్లు ఎంత వస్తున్నాయి, ఎంత పడుతున్నాయి, నెలకి టర్న్ ఓవర్ ఎంత అవుతుంది, స్టేట్మెంట్ ఏది చూసుకోలేదు. దీనివల్ల ఇదైతే ఈ యొక్క GST notice అయితే రావడం జరిగింది. ఈ GST పరిధిలో కొన్ని వ్యాపారస్తులకి అయితే మినహాయింపు ఉంది. అదేంటో ఒక్కసారి చూద్దాం మనం. ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఉంది. కొన్ని ఎడ్యుకేషనల్ గా ఇన్స్టిట్యూట్స్ ట్రైనింగ్ ఇస్తుంటారు కదా, వాళ్ళకు కూడా మినహాయింపు ఉంది. మళ్ళీ ఫీజు, కాలేజ్ ఫీ కానివ్వండి, స్కూల్ ఫీజు కానివ్వండి, వాటికి కూడా మినహాయింపు ఉంది. మరియు పాలు, పెరుగు, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు, రైస్ అమ్ముకునే వాళ్ళు, గోధుమలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళకైతే GST నుంచి మినహాయింపు ఉంది. వాళ్ళు ఎంత అమ్ముకోవచ్చు అని చెప్పి GST అయితే చెప్పడం జరిగింది. అయితే అసలు GST ఏంటి, ఎంత లిమిట్ దాటితే GST అనేది పడుతుంది, ఎంత లిమిట్ దాటకపోతే GST అనేది పడుతుంది, అసలు మనం GST ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఒకసారి చూసుకుంటే GSTలో అయితే 2 సెక్టార్లు అయితే విభజించడం జరిగింది. ఒకటి వచ్చేసి మన సర్వీస్ సెక్టార్. సర్వీస్ సెక్టార్లో వచ్చేసి మన హాస్పిటల్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మన కాల్ సెంటర్స్ అంటే చూసారా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అవి వచ్చేసి మన సర్వీస్ సెక్టార్ కింద పడతాయి. అండ్ రెండోది వచ్చేసి గూడ్స్ సేల్స్ అండ్ సర్వీస్, ఇవి వచ్చేసి ఇంకో సెక్టార్. వీటిలో వచ్చేసి జ్యువెలరీ షాప్స్, బట్టల షాపులు మరియు కిరాణా షాపులు, ఇటువంటి పెట్రోల్ బంకులు కానివ్వండి, ఇవి వచ్చేసి మన service sector, goods sales and service సెక్టార్లో వస్తాయి. అయితే సర్వీస్ సెక్టార్కి 20 లక్షలు పైన దాటితే ఖచ్చితంగా GSTలో పరిగణిస్తారు. మరియు ఈ సేల్స్ అండ్ సర్వీస్ సెక్టార్లో మాత్రం 40 లక్షలు దాటితే ఖచ్చితంగా GST పరిగణనలో తీసుకుంటారు. ఈ సర్వీస్ సెక్టార్లో 20 లక్షలు దాటితే, 20 లక్షల లోపల ఉన్న వాళ్ళకైతే GST అయితే వర్తించదు. మరియు మన వ్యాపారస్తులు ఏది మన గూడ్స్ సేల్స్ అండ్ సర్వీస్ వ్యాపారస్తులు ఉంటారు చూసారా, వాళ్ళకైతే 40 లక్షల లోపల ఉన్న వాళ్ళకైతే GST confirm, అసలు అవసరమే లేదు.
అయితే ఈయన విషయంలో జరిగింది ఏంటి అంటే, ఈయన బ్యాంక్ స్టేట్మెంట్ ఏమీ చూసుకోలేదు. నెలకి ఇష్టం వచ్చినట్టు అయితేనే ఉన్నాయి, కానిస్తూనే ఉన్నారు, యూపీఐ వాడుతూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ యూపీఐలో డబ్బులు వేసుకుంటూ వేసుకుంటే అది వచ్చేసి సంవత్సరానికి 40 లక్షలు అనే టర్న్ ఓవర్ అయితే జరిగింది. ఏ వ్యాపారస్తుడైనా సరే, చిన్న పెద్ద ఏ వ్యాపారస్తుడైనా సరే, మన బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటూ ఉండాలి. మన టర్న్ ఓవర్ ఎంత జరుగుతుంది, ఎంత వస్తున్నాయి, ఎంత పోతున్నాయి, మన నెలసరి టర్న్ ఓవర్ ఎంత పడుతుంది, సంవత్సరానికి టర్న్ ఓవర్ ఎంత పడుతుంది, ఇదంతా చూసుకోవాలి. లేకపోతే మనం కూడా ప్రకాష్ లాగా ఏదో ఒక రోజు GST నోటీసులు అయితే మనకు వస్తాయి పక్క ఖచ్చితంగా. అందుకే జాగ్రత్తగా ఉండండి, ఎప్పటికప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్లు చూసుకుంటా ఉండండి, టర్న్ ఓవర్ ఎంత అవుతుంది అది చూసుకుంటా ఉండండి, సేఫ్గా ఉండండి, GST దగ్గర నుంచి దూరంగా ఉండండి. జై శ్రీరామ్, జై హింద్. వీడియో నచ్చినట్లయితే గోల్డ్ రామ్ 619కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.